హలో అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి నా వీడియోస్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి ప్లీజ్.
Here look at.
ఇదైతే రిక్ ఎండ అయితే బీభత్సంగా ఉందండి. బయటికి అయితే డే టైంలో అస్సలు వెళ్ళొద్దు, మరీ హండ్రెడ్ పర్సెంట్ మ్యాండేటరీ అయితే తప్ప అసలు బయటికి వెళ్ళొద్దండి. వెళ్ళినా కూడా ప్రొటెక్టివ్గా వెళ్ళండి. అంబ్రెల్లా లాంటిదైనా, వాటర్ అయినా, హెడ్మె హెల్మెట్ అయినా ఇలాంటి అన్నీ ప్రొటెక్టివ్గా చూసుకొని తీసుకొని వెళ్ళండి. ఏ టైంలో ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. సో మేమైతే ఈవినింగ్ టైంలో కొంచెం అలా సరదాగా పిల్లలు ఆడుకుంటామని చెప్పేసి అంటే పైకి వెళ్ళామండి, బిల్డింగ్ పైకి.
ఏమో నాకు తెలియదు.
ఇంకా పిల్లలైతే అక్కడ బాగా ఆడుకున్నారు.
అంటారా నిహాన్? ఇగో Rudra, look at me here.
next day Morning అండి, ఎయిట్ ఓ క్లాక్ అనుకుంటా మేమైతే ఇంటికి వచ్చి వెళ్దామని చెప్పేసి, సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి కదా, సో అందుకోసమే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసుకున్నామండి.
Bye చెప్పు రుద్ర. నిహాన్, బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. బాయ్.
ఎట్లయినా టూ లగేజెస్ అయితే అయ్యాయి అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు ఫోర్ లగేజెస్ అవుతాయి. పిల్లలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు, మా సార్ కూడా రెడీ అయ్యారనమాట. మమ్మల్ని డ్రాప్ చేసి వస్తారు. సో అందుకోసమే అందరం ఎర్లీగా వెళ్తున్నాము. మార్నింగ్ జర్నీ బెస్ట్ అండి, సేఫ్ ఆల్సో. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అయినా ఎండ బీభత్సంగా ఉందండి, మాడిపోతాం అనుకోండి బయటికి వెళ్తే మాత్రం. ప్లీజ్ ఎవరైనా కూడా మీరైతే మార్నింగ్ సెక్షన్లోనే పనులన్నీ కంప్లీట్ చేసేసుకునేలా అరేంజ్ చేసేసుకోండి.
గది పండుకొచ్చినట్లు తెంపబేర్లు మళ్ళీ కింద పడుతుంది, వర్షం పడుతుంది.
మీకు ఏమైనా పనులు ఉంటే అలా షెడ్యూల్ చేసేసుకోండి. ఇంకా ఇలా అయితే మేము బయలుదేరుతున్నాము. ఇక్కడ మా అత్తమ్మ, మా మామయ్య, మా పెద్ద బావ వాళ్ళు వీళ్ళందరికీ మా పిల్లలు బాయ్ చెప్తూ జ బాయ్ నానమ్మ, బాయ్ తాత, బాయ్ నాన్న అని చెప్పేసి చెప్తున్నారు.
బాయ్ చెప్పు.
సో అలా అయితే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకా పుట్టిల్లు అంటే మనకు తెలిసిందే కదండి, మనకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈ మెట్టింటి కంటే పుట్టినిల్లో పచ్చడి మెతుకులు తిన్నా కూడా అది ఒక లాంటి నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్ అండి. దాన్ని అనుభవిస్తే కానీ ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ఇంకా అనుభవించే అనుభవించని వాళ్ళకైతే మనం ఏం చెప్పలేమనుకోండి. మెల్లగా దారంతా ఇలా చూసుకుంటూ వస్తున్నాము. వర్షాలు పడుతున్నాయండి. పాపం చాలామంది రైతులు ఇలా రోడ్లపైన ఆ మొక్కజొన్నలైనా వడ్లైనా ఇలా ఆరబోసుకున్నారండి. వర్షం పడిందని చెప్పేసి అన్ని దగ్గర కుప్పలాగా చేసి దాంట్లో పరదా కప్పేశారనమాట. పాపం చాలా బాధ అనిపించింది. చాలా మటుకు అన్నీ ఎండబోసిన ప్రతి దగ్గర అలాగే కుప్పలు చేసుకొని దానిపైన పరదా కప్పుకున్నారు. అంటే వాళ్ళకి ఎంత పనో తెలుసా అండి. అవి కుప్ప చేయాలి, మళ్ళీ ఎండ వచ్చినప్పుడు మళ్ళీ ఇలా నేర్పాలి. అబ్బాయి ఏమన్నా కష్టపడ కష్టం ఉంటుందా పాపం. ఎంతైనా రైతులు కష్టజీవులండి, ఎంతైనా రైతే రాజు. అదైతే నిజంగా అదంత ప్రౌడ్ మూమెంట్ అనమాట. విలువ లేదు, బట్ తను లేకపోతే మనకు జీవితం లేదు, అంతే కదండి. రైతులు ఏంది మనకు అన్నం ఎక్కడి నుంచి వస్తుందండి? వాళ్ళు రైతులు ఎవరైనా కూడా ఎండనక వాననక చలనక నీడనక ఏదనక కూడా పొద్దంతా కష్టపడి పొలంలో దిగి పని చేస్తే తప్ప మన దగ్గర ఉన్న ఐదు చే ఐదు వేళ్ళు అన్నం ముద్దతోని మన నోపలి మన నోట్లోకి వెళ్ళవండి. పాపం నిజంగా రైతులకైతే ఇలాంటి అంటే సీజన్ కాకుండా కూడా ఇలా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం చాలా కష్టమైన పరిస్థితేనండి. చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, రోడ్డు అంతా ఇలాగే అయ్యిందనమాట. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులైతే. దేవుడే కరుణించాలి వాళ్ళకి. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే మే నెలలో ఫుల్ వర్షాలు పడినాయి అనమాట. మా మొక్కజొన్నలైనా వడ్లైనా మావే కాదు, చాలామంది మొత్తం మునిగి ఇట్లా గింజలన్నీ మొలకలు వచ్చాయన్నమాట. పాపం అలాంటి కష్టాలు రావద్దు, ఎందుకంటే వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ వరకు కష్టపడి దానిపైనే డిపెండ్ అవుతారు కాబట్టి పాపం వాళ్ళకి ఎలాంటి సోర్సెస్ కూడా ఉండవు కొంతమందికి. అలాంటి వాళ్ళకైతే చాలా నష్టం వస్తుందండి. దేవుడే ఆదుకోవాలి వాళ్ళనైతే. అది పక్కకు పెట్టిన తర్వాత చూడండి, ప్రతి దగ్గర అన్ని ఇలా ప్లాట్స్ అయితే ఏం చేస్తున్నారండి బాబు, మొత్తం మారిపోతుంది. ఎన్ని మారిపోతున్నాయో అసలుకి. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో అంత మొత్తం మారిపోతుందండి. చూడండి, అన్ని ఫెన్సింగ్ వేయడం, ఇలా చుట్టూ కాంపౌండ్ వాల్స్ పెట్టుకోవడం, ఇలాంటివి ఎన్నో అయితే చేసేసుకుంటున్నారండి. అంటే రైతులైతే రైతులు ఓన్లీ పంటల మీద డిపెండ్ అవుతున్నారు. కొంతమంది క్యాషియర్స్ క్యాష్ చేసుకోవడానికి బిజినెస్ మ్యాన్స్ ఏం చేస్తున్నారంటే ఉన్న పొలాన్ని ఫ్లాట్లలాగా మార్చి వాళ్ళు పర్మిషన్ తీసుకొని మంచిగా ఇలా గోడలు కట్టి ఎవరి ప్లాట్స్ వాళ్ళకి అరేంజ్ చేసేసి అలాట్ చేసేసి దాన్ని బిజినెస్గా ఎంచుకొని మంచిగానైతే డెవలప్ అవుతున్నారండి. కానీ రైతులు మాత్రం అసలు డెవలప్ అవ్వట్లేదు. ఇదైతే పాపం బాధాకరమైన విషయం అండి. చూడండి, ఇక్కడ కొంతమంది పొలాలు కూడా దున్నుకున్నారండి. అంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పంట సాగు కోసం అని చెప్పేసి మొత్తం పొలాన్ని మొత్తం ప్రిపేర్ చేసేసారనమాట. అందుకే అంటారు రైతులైతే ఎప్పుడు ఒక చినుకు పడ్డా కూడా ఆశతో పొలం పంట పొలం పనులు అయితే స్టార్ట్ చేస్తాడు. ఎట్ the same time విత్తనాలు పెట్టడానికి కూడా రెడీ అవుతాడు అనమాట. అది లాభం వస్తుందా నష్టం వస్తుందా అన్నది సెకండరీ థింగ్. ఫస్ట్ పంట వేసామా లేదన్నదే ఫస్ట్ ఆలోచిస్తారండి. అది కూడా టైంకి వెయ్యాలి అన్నది. కానీ ఎంతైనా రైతు రైతే. చూడండి, ఇటు పక్కన అయితే మంచిగా బిజినెస్ చేసుకునే వాళ్ళైతే ఎంత ముద్దుగా ఇట్లా గోడలు వేసుకున్నారో, ఫెన్సింగ్ వేసుకున్నారో, మంచిగా అనిపించింది. కొన్ని అంత డెవలప్ అవుతుంది ఏరియా అనే హ్యాపీనెస్ ఉంది. ఎట్ the same time పంటలు పండించే పొలాలన్నీ ఇలా చేస్తే మరి ఉంటూ ఉంటూ అంటే ముందు ముందు జనరేషన్ వాళ్ళు ఫుడ్ ఎలా వాళ్ళకి పాపం సరిపోతుందా అన్న ఆలోచన కూడా ఒక భయం పట్టేస్తుందండి. అసలు వ్యవసాయం చేసే వాళ్ళే తగ్గిపోతున్నారు. అంతకు మించి మళ్ళీ ఇలా పొలాలన్నింటినీ ఫ్లాట్ లాగా చేసేసే వాళ్ళు కూడా పెరిగిపోతున్నారండి. ఇదైతే కష్టమైన పని. ఎందుకంటే పాపం ఈ ఈ ఫ్లాట్లు చేసిన పొలాలన్నీ అంతకుముందు ఎంత చక్కగా పచ్చని పొలాలన్నీ యాక్చువల్గా అయితే, బట్ ఇలా అయితే మొత్తం రోడ్లు వేసేసి ఫెన్సింగ్ వేసేసి గోడలు కట్టేసి ఫ్లాట్ల లాగా చేసేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా మీరైతే ఎన్ని చూస్తారు. నేను అక్కడక్కడనే కవర్ చేశాను కానీ బోలెడు అన్నీ అయితే ఫ్లాట్లు చేసేసారండి. మళ్ళీ ఇక్కడ మా సైడ్ రోడ్ కూడా పెద్దగా అలాట్ చేస్తున్నారని చేశారండి. కొంచెం ఇలా పక్కన ఇట్లా గ్రిల్స్ కూడా వేస్తున్నారు నడవడానికి గిన, అంటే అటు వెహికల్స్ గిన వెళ్ళకుండా అటు నుంచి నడిచే వాళ్ళు ఇటు వెహికల్స్కి అడ్డు రాకుండా. ఈ ఒకటైతే ప్రాసెస్ బాగుంది. యాక్సిడెంట్లు జరగడానికి చాలా తక్కువ సోర్సెస్ సోర్సెస్ ఉంటాయి. సో అందుకోసమే ప్రతి చోట్ల ఇలా వేస్తున్నారనమాట ఎల్లో కలర్ ఫెన్సింగ్ గవర్నమెంట్ వాళ్ళు. కొన్ని కొన్ని చోట్ల ఇంకా రోడ్డు మరమ్మతు జరుగుతుందండి. అక్కడక్కడ ఇప్పుడు ఎండాకాలం కదా, మొత్తం డస్ట్ ఫామ్ అయ్యి ఇలా మొత్తం లేసి కళ్ళకి మొత్తం కొడుతుందనమాట. కానీ జర్నీస్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్త వహించండి. హెల్మెట్ లేనైతే ప్రయాణం అస్సలు చేయొద్దు. ఏ టైం ఎలా ఉంటుందో మనం అసలు గెస్ చేయలేము. యాక్చువల్గా ఎవరి టైం ఎక్కడి వరకు స్టాప్ అవుతుందో కూడా అసలు స్టాప్ అంటే అసలు థింక్ చేయలేము. సో అందుకోసం అయితే ఎవరు ప్రొటెక్టివ్గా ఉండాలని, ఎవరైనా ప్రొటెక్టివ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్లో వెళ్ళే వాళ్ళు సీట్ బెల్ట్, టూ వీలర్స్ వెళ్ళపైన వెళ్ళే వాళ్ళు ఇట్లా హెల్మెట్ ఇలాంటివన్నీ ప్రొటెక్టివ్గా చూసుకొని అయితే మీరు ప్రయాణాలు చేయండి. ప్రాణాలు పోతే మాత్రం తిరిగి రావు. డబ్బులు పోయినా పర్వాలేదు సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే మాత్రం అస్సలు తిరిగి రాదండి. ఎంతమంది ఇలా జర్నీలు చేస్తున్నారు. ఇప్పుడైతే యూత్ పిల్లలైతే మరీ అండి చాలా రఫ్గా ర్యాష్గా వెళ్తున్నారు. అది అసలు మంచిది కాదండి. కానీ మీరైతే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఫ్యామిలీ ఉంది మీకోసం వెయిట్ చేస్తున్నారన్న విషయాన్ని అయితే అస్సలు మర్చిపోద్దండి. చూడండి ఎంత మట్టి దుబ్బ వస్తుందో, అది కూడా కళ్ళలో పడి చూ అంటే కళ్ళు ఓపెన్ కాక కొంతమంది ఇలా యాక్సిడెంట్ అయ్యి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా నిదానంగా వెళ్ళండి. గంట పట్టే ఇక్కడ గంటన్నర పట్టిన ప్రయాణం పర్వాలేదండి. హడావిడిగా వెళ్ళాలని ఏం లేదు, ఎందుకంటే ప్రాణాలకు మించింది అది వేరే ఆస్తులు అయితే ఇంకా ఏం లేవు. నేనైతే ఇదే చెప్పదలుచుకున్నా, ఎవరమైనా కూడా హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మన మీద డిపెండ్ అయిన వాళ్ళు, మన కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారన్న విషయాన్ని అయితే అస్సలు మర్చిపోద్దండి. ప్రగాఢంగా నమ్మాలి వాళ్ళు మన కోసం ఉన్నారన్నది. సో నేనైతే ఇలా అయితే ఇంటికైతే రీచ్ అయ్యాను. ఆల్మోస్ట్ ఇలా వీడియో అయితే చాలా బాగా వచ్చింది, ఎందుకంటే పచ్చని పంట పొలాలు చాలా బాగా కనబడుతున్నాయి, చాలా బాగా అనిపించింది. పంట చేతికి వచ్చింది కాబట్టి రైతుకి హ్యాపీ, రైతు ఈ రైతుకి హ్యాపీయే. బట్ కొంచెం వర్షం తగ్గితే బాగుండు అనిపించింది. ఎట్టకేలకైతే మా ఊరికి రీచ్ అయ్యామన్నమాట. ఆల్మోస్ట్ కొన్ని పొలాలు అయితే కోసేశారు మా దగ్గర కూడా, కొన్ని పెండింగ్లో పెట్టారనమాట. మేము వచ్చి రాగానే మా అమ్మ ఎదురు చూస్తూ ఉంది. ఇంకా మేము బయలుదేరామని చెప్పాం కదా ఆల్రెడీ. సో అమ్మ అయితే ఎదురు చూస్తూ మా కోసం బయట వెయిట్ చేస్తుంది, అమ్మ నాన్న ఇద్దరు.
వాళ్ళకి ఇది ఒక హ్యాపీనెస్ అనమాట. వాళ్ళిద్దరిని ఇలా చూడడం, మా పిల్లల్ని రిసీవ్ చేసుకోవడం ఇలా హ్యాపీ అనిపిస్తుంది వాళ్ళు వాళ్ళని చూస్తే. ఇంకా ఉన్న రోజులు వీళ్ళతో స్పెండ్ చేసి వీళ్ళతో హ్యాపీగా గడపాలి, వీళ్ళని హ్యాపీగా ఉంచాలనేది నా కాన్సెప్ట్ అండి. సో మీరు కూడా ఇలాగే సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్ళారా? ఇంటికి వెళ్ళిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అమ్మ నాన్నలని అయితే బాగా చూసుకోండి. నేనైతే అందుకోసమే ఇక్కడికి వచ్చాను సమ్మర్ హాలిడేస్కి. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని అయితే ఇంకా అందరికీ తెలిసేలాగా ఫార్వర్డ్ చేయండి. So bye bye, see you.